ఏం తప్పు ఉడకపోస్తుంది? ఓ ఫ్యాన్ వేయలేదా? ఏ పెద్దోడా ఫ్యాన్ అయిపోరా.
మమ్మీ వేస్తున్నా. మమ్మీ కరెంట్ పోయింది మమ్మీ.
కరెంట్ పోయిందా? మరి అలా లైట్ స్విచ్ ఆన్ చేసి ఉంది కదా. అంటే అరే గొర్రె ఫ్యాన్ స్విచ్ ఆన్ చేయరా అంటే లైట్ స్విచ్ ఆన్ చేసావేంద్రా?
మమ్మీ అన్ని స్విచ్లు ఒకటే లెక్కున్నాయి మమ్మీ. లైట్స్ ఇచ్చే ఫ్యాన్స్ స్విచ్ చేసే పోయి లైట్స్ స్విచ్ బంద్ చేసిన మమ్మీ. సారీ మమ్మీ, ఏమనుకో.
సారీ. ఏసీ ఇన్ని రోజులు ఇంట్లోనే ఉంటున్నావు, ఏ స్విచ్ బంద్ చేయలో నీకు తెలియదా నీకు? గొర్రె రాక పెరిగిన ఇంకా ఏ ఏ బంద్ తెలియదా నీకు? ఏ జరుగు మమ్మీ, ఇంకేం మమ్మీ ఇంకేం తెలియదు. ఆడి ఇంట్లోనే ఆనికైనా తెలుసు, ఆయన తెలిసినంత నీకు కూడా తెలియదు. గాడిద లాగా పెరిగినావు నువ్వు. ఆగ్రే నువ్వు అయిపోయింది నా చేతిలో బెల్ట్ తీసుకుని కొడితే కనుక సక్కావు నువ్వు. ఏ నువ్వేనా ఫ్యానేరా? అని ఇప్పుడు బెల్ట్ తీసుకుని కొడతా జల్లి. వేస్తున్నా మమ్మీ. దీని సంగతి నేను చూసుకుంటే.
వద్దు మమ్మీ.
రే లైట్ ఎందుకు ఆన్ చేసావురా?
ఏందబ్బా లైట్ బంద్ చేసిన? వీడు కూడా నాలాగే గుడ్డోడేమో.
ఏంద్రా నువ్వు ఫ్యాన్ స్విచ్ చేయమంటే లైట్ స్విచ్ బంద్ చేసినావు. నువ్వు కూడా ఆన్లైన్ తయారవుతున్నావా? ఫస్ట్ అయితే లైట్ వేస్తున్నా మమ్మీ. అంటే మమ్మీ అది నేను ఫ్యాన్ స్విచ్ ఆన్ చేయబోయి లైట్ స్విచ్ ఆన్ చేసిన మమ్మీ. ముగ్గురులాగా వచ్చి జరుగురా నేను వేస్తా అన్నావు కదరా. అంటే మమ్మీ అది నాకు ఒబ్బిరేస్తుంది, ఇప్పుడు కనుక వేసుకోవాలి, మీ ఇద్దరు నా చేతిలో అయిపోతారా ఈరోజు. సరే మమ్మీ వేస్తా. అనవసరంగా పెద్దోళ్ళలాగా వచ్చి ఏ జరుగురే నేను వేస్తా అని అనవసరంగా అన్నా. అందుకే ఎక్కడున్నట్టు అక్కడనే ఉండాలంటారు. ఆ ఒక ఐడియా, ఏ స్విచ్కి అయితే అన్ని లెక్కెడదాం, ఏ స్విచ్కి అయితే టెన్ వస్తుందో ఆ స్విచ్నే వేద్దాం. లెక్క పెడదాం. One two three four five six seven eight nine ten. కళ్ళు మూసుకొని వేసేద్దాం, అదే స్విచ్ ఏమో. ఆన్ కాలేదా అంటే రే జల్లు ఆన్ చేయరా రే, రే ఆన్ చేయరా. ఆన్ చేసా మమ్మీ. ఏం ఆన్ చేసారా? ఏం ఆన్ చేసారు? ఫ్యాన్ తిరుగుతలేదు. అంటే మమ్మీ అది మర్చిపోయి మళ్ళీ వేరే స్విచ్ చేసిన మమ్మీ. నీకంటే ఆడనే బెస్ట్ కదరా, నువ్వేమో పెద్ద వచ్చినావు కదా మొగోళ్ళలాగా. ఆ మమ్మీ నేను వేస్తా. ఇప్పుడు ఏం పీకినారా? ఇప్పుడే ఇంత మతి మరుపు ఉంది, ఇంకా ఎగ్జామ్ ఎట్లా రాస్తావేమోరా, నాకైతే డౌటే. అంటే మమ్మీ అది నేను చిట్టీలు పెట్టి రాస్తా.
ఏమో అనుకుంటున్నావు? ఆ, ఏం లేదు మమ్మీ, ఏం లేదు. అరే నువ్వు ఇంకా తినడం కూడా మర్చిపోరా. ఎందుకు అంటే మమ్మీ అది నేను నిజంగానే మధ్యాహ్నం తినడం మర్చిపోయినా మమ్మీ. ఏ మతి మరుపురా నాయన నీది, తినడం కూడా మర్చిపోయినావు అంటే నేను ఏ దేశంలో చూడలేను నాయన. పోనీ.
అరే ఆగు.
సరే నువ్వు కూడా తిట్టేస్తామని తిట్టే ఇంకా.
పెద్ద మనిషి లెక్క వచ్చి జర్రా అని లైట్ వేస్తున్నావు, ఇప్పుడు బాగైందా?
ఈ ఇద్దరు చెప్పే కన్నా నేను వేసుకున్నా బెటర్. అమ్మయ్యా ఇప్పుడు చల్లగా ఉంది. గైస్ మీ దాంట్లో కూడా ఇట్లాంటి పిల్లలు ఉంటే కింద కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కింద గంట కొట్టండి, అలాగే లైక్ కూడా.